లైఫ్లో ఉన్న వివిధ ప్రాబ్లమ్స్ వల్ల విసిగిపోయి ఇక సూసైడ్ తప్ప వేరే మార్గమే లేదు అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ఖచ్చితంగా దినేష్ కార్తీక్ గురించి తెలుసుకోవాలి. పడి లేచిన కెరటంలా ఆయన ఎలా ఎదిగాడు అన్నది మనం తెలుసుకుంటే ఖచ్చితంగా మోటివేట్ అవుతాం. దినేష్ కార్తీక్ పరిచయం అక్కర్లేని పేరు. చిన్నప్పటి నుండి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఎప్పటికైనా ధోనిలాగా ఎదగాలన్నది అతని కల. అనుకున్నట్టుగానే చిన్నప్పటి నుండి బాగా కష్టపడి రంజీల్లో రాణించి తమిళనాడు కెప్టెన్ స్థాయికి ఎదిగి ఆ తర్వాత 2004లో ఇండియన్ క్రికెట్ టీంకి సెలెక్ట్ అయ్యారు. 2007లో దినేష్ కార్తీక్ తన చిన్ననాటి స్నేహితురాలైన నిఖితాన్ని పెళ్లి చేసుకున్నారు. కొంతకాలం పాటు వాళ్ళ రిలేషన్ బాగానే ఉన్నా ఆ తర్వాత మెల్లిమెల్లిగా మనస్పర్ధలు మొదలయ్యాయి. కారణాలేవీ లేకుండా నిఖిత ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో దినేష్ కార్తీక్కి అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ ద్వారా తెలిసిన విషయం ఏంటి అంటే క్రికెటర్ మురళీ విజయ్తో నిఖిత ఇల్లీగల్ అఫైర్ నడుపుతుంది అని. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే క్రికెటర్ మురళీ విజయ్ మరెవరూ కాదు, దినేష్ కార్తీక్కి చిన్నప్పటి నుండి ఉన్న ప్రాణ స్నేహితుడు. భార్య ఇంకా ప్రాణ స్నేహితుడు కలిసి మోసం చేయడంతో దినేష్ కార్తీక్ షాక్ అయ్యాడు. ఏం చేయాలో అర్థమే కాలేదు. అప్పుడే నిఖిత ప్రెగ్నెంట్ అని తెలిసింది. కానీ ఆ ప్రెగ్నెన్సీ తన వల్ల కాదు, తన స్నేహితుడు మురళీ విజయ్ వల్ల అని తెలుసుకున్నాక ఇక చేసేదేమీ లేక 2012లో ఆమెకి డివోర్స్ ఇచ్చేశాడు. ఆ తర్వాత నిఖిత మరియు మురళీ విజయ్ పెళ్లి కూడా చేసుకొని హ్యాపీగా ఉన్నారు. కానీ దినేష్ కార్తీక్ మాత్రం డిప్రెషన్లోకి వెళ్ళి తన కెరియర్ పైన కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు. మెల్లిమెల్లిగా ఇండియన్ క్రికెట్ టీంతో పాటు రంజీల నుండి కూడా బయటికి వచ్చేశాడు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటి అంటే తమిళనాడు కెప్టెన్గా ఉన్న అతని స్థానంలో మురళీ విజయ్ సెలెక్ట్ అయ్యాడు. ఇక ఈ అవమానం తట్టుకోలేక దినేష్ కార్తీక్ సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఫిట్నెస్ ట్రైనర్ దినేష్ కార్తీక్ని కలిసి మళ్ళీ జిమ్కి వచ్చి కెరియర్ పైన ఫోకస్ చేయాలని రిక్వెస్ట్ చేశాడు. మొదట ఒప్పుకోకపోయినా ఫిట్నెస్ ట్రైనర్ ఫోర్స్ చేయడంతో రాక తప్పలేదు. అక్కడే పరిచయమైంది Indian squash champion Deepika Pallikal. ఆవిడకి ముందు నుండి క్రికెట్ అన్నా క్రికెటర్స్ అన్నా అస్సలు నచ్చదు. ఎందుకంటే క్రికెట్ డామినేషన్ వల్ల దేశంలో ఇతర ప్లేయర్స్కి కానీ వేరే గేమ్స్కి కానీ గుర్తింపు ఉండట్లేదు అని. ఆ తర్వాత మెల్లిమెల్లిగా దినేష్ కార్తీక్ మనస్తత్వం నచ్చడంతో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. ఆ తర్వాత పెద్దల అంగీకారంతో పెళ్లి కూడా చేసుకున్నారు. ప్రస్తుతం ఈ జంటకి కవల పిల్లలు కూడా ఉన్నారు. పెళ్లి తర్వాత ఈ జంట తమ తమ కెరియర్లలో చాలా సక్సెస్ అయ్యారు. ప్రస్తుతం దినేష్ కార్తీక్ ఆర్సీబీలో ఎంతలా రాణిస్తున్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని మోటివేటింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.